Welcome to manachef. నేను మీ మాధవిని. మీరు ఎన్నో రకాల చికెన్ వేపుళ్ళు చేసుంటారు కదండి, నేను కూడా చాలా చేసి చూపించాను మీకు. ఈరోజు నేను మీకు ఇంకొక రకమైన చికెన్ వేపుడిని చేసి చూపిస్తాను. మంచి స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. ఈ చికెన్ ముక్కల పైన కొద్దిగా నిమ్మరసం చల్లుకొని ఉల్లిపాయ ముక్క నంచుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఎలా చేయాలో చూసేయండి. ఈ chicken vepudu కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి పెట్టుకున్నాను. మీరు బోన్స్తో అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. నేను బోన్స్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. ఈ వేపుడికి బోన్లెస్ కంటే కూడా బోన్స్తో ఉన్నదైతే బాగుంటుందండి. అలాగే ముక్కలు మరీ లావు ముక్కలు కాకుండా కాస్త మీడియంగా ఉండేటట్లు కొట్టించుకోండి. ఇలా తీసుకున్న ఈ చికెన్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఇలా ఉప్పు, పసుపు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసి కలిపి ఒక 10 లేదా ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, ముక్క అనేది మీకు చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అంటే ముక్క మెత్తగా ఉంటుంది, గట్టి పడకుండా. అలాగే ఈ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని ముక్కకు బాగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోండి. నేను ఇక్కడ అన్ని పచ్చివే వేస్తున్నాను అండి, ఏవి వేయించలేదు. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 5 యాలుకలు, 5 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మసాలా కారం అలాంటిది ఏం కాదండి, నార్మల్గా ఉండే కారం 2 టీ స్పూన్లు వేశాను. అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీస్ 3 లేదా 4 వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీస్ లేకపోతే కాశ్మీరీ కారాన్ని 1 టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో 10 లేదా 12 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా చేయమాకండి, వెల్లుల్లి కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక 2 సార్లు పల్స్ ఇస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఏదైనా బాండిల్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ వేపుడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఎక్కువ పడుతుంది కూడా. మీకు ఆయిల్ ఎక్కువ వద్దు అనుకుంటే నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి. తక్కువ ఆయిల్తో చక్కగా వేయించేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కాగిన తర్వాత పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు వేయించుకోండి. చికెన్ పచ్చిగా ఉంది కదా, ఆ పచ్చిదనం పోయేంత వరకు వేగితే సరిపోతుంది. మిగతాది మొత్తం మనం మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే నేను మరొక టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి వేయిస్తున్నాను. 1 టీ స్పూన్ సరిపోదండి, ఇంకొక టీ స్పూన్ వేసి వేయిస్తున్నాను. 2 టీ స్పూన్లు వేసాను నేను మొత్తం ఇది చికెన్ వేపుడికి. లేదా మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా ఒక 3-4 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ వేయించుకోవాలండి. చికెన్లో నుంచి మనకి నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యి కొద్దిగా కలర్ మారుతాయి. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. కొద్దిగా కలర్ మారి ఈ విధంగా వేగుతాయి. ఇంకాస్త కలర్ మారేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది chicken vepudu. ఇలా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక 4-5 రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్ వేపుడికి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇదే విధంగా లో ఫ్లేమ్లోనే ఇంకొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. లేదా మీరు మూత పెట్టైనా మళ్ళీ మగ్గించేసుకోవచ్చు. ముక్క అనేది ఈ విధంగా వేగాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. బాగా వేగింది, లోపల సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారప్పొడి ఉంది కదా, కారప్పొడి మొత్తాన్ని వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కలిపేశారనుకోండి, అంటే ఎక్కువ వేయించేస్తే మీకు ఆ కారప్పొడి అనేది మాడిపోయి టేస్ట్ బాగుండదు. జస్ట్ మనం అన్ని పచ్చివే వేసాము, ఆయిల్లో కొద్దిగా వేగినట్లుంటే సరిపోతుందనమాట. ఫస్ట్ ఈ చికెన్ ముక్కలు వేగడానికి మీకు కాస్త టైం పడుతుంది. కొద్దిగా నిదానంగా వేయించుకుంటే మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించేస్తే మీకు ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్లో నుంచి తీసేసేయండి. అలాగే ప్యాన్లో ఉంచారంటే మీకు మాడిపోయినట్లు అయిపోతుంది. మనం కాశ్మీరీ చిల్లీస్ వేసాం కాబట్టి కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. వెల్లుల్లి ఫ్లేవర్ తోటి భలే ఉంటుంది టేస్ట్. ఒక్కసారి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ చికెన్ వేపుడిని మీరు డైరెక్ట్గా తినొచ్చు, లేదా ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. మీరు డైరెక్ట్గా చికెన్ వేపుడిని తినే పని అయితే ఇలా ముక్క పైన కొద్దిగా నిమ్మరసం వేసి ఉల్లిపాయ నంచుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.